హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర సైడ్ ఇది ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో, శుభకార్యాలలో ప్రసాదాల కింద చాలా బాగా చేస్తారండి ఈ రెసిపీని. అదే మన సేమియాకేసరి. సేమియాకేసరి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెళ్ళిళ్ళల్లో, అన్ని శుభకార్యాలలో కానీ ప్రసాదాలలో కానీ ఈ రెసిపీని చాలా వరకు చేస్తారండి ఆంధ్ర సైడ్ అయితే. అటువంటి సేమియాకేసరి ఈ సేమ్ పొడి పొడులాడుతూ మంచిగా అతుక్కోకుండా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సేమియాకేసరి చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. దీనికి నెయ్యి కొద్దిగా ఎక్కువనే పడుతుంది. నెయ్యి తినని వాళ్ళు లేదంటే తక్కువ వాడేవాళ్ళు ఒక 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ అంటే మనకి నచ్చినవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే బాదం, కాజు, కిస్మిస్ వేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా బాదం కొద్దిగా ఫ్రై అయిన తరువాత కాజులను కూడా వేయాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఎంత ఎక్కువగా ఉంటే మనకి పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర అవైలబిలిటీని బట్టి వేసుకోండి. ఈ కాజు బాదం కొద్దిగా వేగిన తరువాత కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ స్టార్టింగ్లోనే వేసేస్తే మాడిపోతుందండి. చూసారు కదా, ఇలా కొద్దిగా వేగిన తరువాత కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. నేను ఎంతో ఇష్టంగా వీడియోస్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. సో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇలాను చూస్తున్నారు కాబట్టి చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తే నా వీడియో అనేది ప్రమోట్ అవుతూ ఉంటుంది, ఎక్కువ మంది చూడడానికి ఛాన్సెస్ ఉంటాయండి. దానికోసమని అడుగుతున్నాను, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
చూసారు కదా, ఇలా లాస్ట్లో వేసుకుంటే కిస్మిస్ అనేది మనకి మాడిపోకుండా ఉంటుంది. అదే స్టార్టింగ్లోనే వేసుకుంటే మాడిపోతున్నాయండి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. నేను మిమ్మల్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడమనేది మొత్తం నేను ఏం చేస్తున్నాను అనేది ప్రతి ఒక్కటి కూడా క్లిప్ వైజ్ క్లిప్ వైజ్ నేను వీడియోలో పెడుతున్నానండి. నేను ఎక్కడ స్కిప్ చేయట్లేదు వీడియోని. సో నేను చేసినట్లు యాస్టీస్ చేస్తే రాని వాళ్ళైతే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుందండి, ఫస్ట్ టైం చేసినా కానీ. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుని అదే ప్యాన్లోకి మనం ఒక కప్పు లేదా 1.5 కప్పు మన ఫ్యామిలీకి సరిపోయేంత వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వేస్ట్ చేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది, పైన అనేది పచ్చిగా ఉంటాయి సేమియా. ఇలా వేగుతున్నప్పుడు ఒకవేళ అక్కడక్కడ పొడి పొడిగా నెయ్యి సరిపోకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని వేయించుకోండి. నాకైతే సరిపోయింది. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని వేరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలండి. మనం కూల్ వాటర్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే నేను కొద్దిగా హీట్ చేసి తీసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి సేమియా 2 కప్పుల వాటర్ తీసుకోండి. నేను ఓవరాల్గా సేమియా 1.25 కప్పు తీసుకున్నాను, అందుకే నేను 3 కప్పుల వాటర్ పోసాను. మీకు ఆ డౌట్ రావచ్చు, మీరు 3 కప్పుల వాటర్ పోసారు కదా అని. నేను 1.25 కప్పు తీసుకున్నాను కాబట్టి నేను 3 కప్పుల వాటర్ అనేది పోసాను. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్న టైంలో అంటే కొద్దిగా హీట్ అయింది కాబట్టి కొంచెం హీట్ అయినా సరిపోతుంది, మరీ మరలాల్సిన అవసరం లేదండి దీనికోసము. రవ్వ కేసరిలాగా ఇలా వేడి వాటర్లో వేయడం వలన అతుక్కోకుండా ఉంటాయండి సేమియా అనేది. రవ్వ కేసరి అయినా కానీ ఇదేనండి, వేడి వాటర్లో పోయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది రవ్వ కేసరి అయితే. ఇదైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతుక్కోకుండా ఉంటుంది సేమియా అనేది. చూసారు కదా, ఇలా సేమియా వేసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని వాటర్లో వేసి కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ కాగకపోయినా పెద్ద ప్రాబ్లం లేదండి. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల అతుక్కోకుండా ఉంటుంది. ఇది కొద్దిగా తొందరగానే ప్రాసెస్ అయిపోతుంది కాబట్టి మనం దగ్గరే ఉండి కలుపుతూ చూసుకుంటూ ఉంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా కొద్దిగా దగ్గర పడే టైంలో ముందుగా మనం ఒక కప్పు షుగర్, అంటే ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. నేను చెప్పాను కదా 1.25 కప్పు తీసుకున్నానని, కాబట్టి ఒక కప్పు అనేది షుగర్ తీసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా జ్యూసీ జ్యూసీ అవుతుందండి, కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించాలి ఇక్కడ నుంచి అయితే, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. ఎంత మందపాటి గిన్నె పెట్టినా కానీ అడుగు అనేది మాడుతుందండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే స్లో ప్రాసెస్ కాబట్టి అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నానండి, రెడ్ ఫుడ్ కలర్. మీరు ఫుడ్ కలర్ అవసరం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోండి. సేమ్ పెళ్ళిళ్ళల్లో పెట్టినట్టే ఉంటుంది కేసరి అయితే. నా దగ్గర అది లేదు కాబట్టి రెడ్ ఫుడ్ కలర్ వాడుతున్నాను. ఇలా ఒకసారి కలుపుకుంటే మొత్తం కలిసిపోతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ని. డ్రై ఫ్రూట్స్ ప్లస్ అలానే ఒక 2-3 ఇలాచీని కూడా ఇలా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుందండి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకుంటే ఇలాచీ స్మెల్ అనేది పోతుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అలానే ఇలాచీ వేసుకొని కలిపిన తర్వాత దగ్గరకు అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించాలి.
తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేయండి. ఒకవేళ మీకు నెయ్యి అవసరం లేదు అని అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెయ్యి ఎక్కువ వేసుకోకపోయినా ఫస్ట్లో మనం ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాం కాబట్టి సేమియాకి నెయ్యి ఎక్కువ పట్టదు కాబట్టి ఆ నెయ్యి అనేది సరిపోతుంది. నేను నెయ్యి ఫ్లేవర్ తెలియాలి అని కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. చూసారు కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 నిమిషాలు అలానే రెస్ట్ ఇస్తే కనుక చల్లారిన తర్వాత మనకి పొడి పొడిలాడుతూ ఉంటుందండి కేసరి అనేది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పెళ్ళిళ్ళల్లో పెట్టేది కూడా సేమ్ ఇలానే ఉంటుంది కాబట్టి సేమ్ టేస్ట్ సేమ్ టెక్స్చర్ వచ్చిందండి. చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.